హాయ్ అండి, నమస్తే అండి. బాగున్నారండి? మేము బాగున్నాము. ఈరోజు నేను వచ్చేసి పప్పు చేస్తున్నానండి. పప్పు అంటే ఒక 200 గ్రాములు నేను పప్పు తీసుకున్నాను, కందిపప్పు. తర్వాత వచ్చేసి చూడండి, మనకు దోరగా మాగిన టమాటాలు వచ్చి ఒక మీడియం సైజ్ వచ్చి ఒక 2 తీసుకున్నాను. కొంచెం పెద్ద సైజ్ వచ్చేసి 2, 4 టమాటాలు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక హాఫ్ మామిడికాయ తీసుకున్నాను, ఒక 20 పచ్చిమిర్చి తీసుకున్నా. తర్వాత వచ్చేసి బీరకాయ ఒకటి తీసుకున్నాను, కొంచెం తెల్లగడ్డలు, గుడ్లు వచ్చేసి ఒక 4 తీసుకున్నానండి. ఆనియన్స్ వచ్చేసి ఒక హాఫ్, తర్వాత ఒకటి. ఓకే అండి, ఇవి మనకు పప్పు కావాల్సింది. ఫస్ట్ వచ్చేసి నేను పప్పు కొంచెం లైట్గా వేయించుతానండి. వేయించేసి చేస్తాను, చూపిస్తాను ఎలా చేయాలో. ఈ పప్పు అయితే చాలా టేస్ట్ ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే అండి, ఇప్పుడు మనం పప్పు ఫ్రై చేసుకుందాం. అలాగే అండి, మనం ఎగ్స్ వచ్చేసి బాయిల్ చేసుకోవాలండి. ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకుందాం. ఫస్ట్ ఎగ్స్ పెట్టేసుకొని పప్పు ఫ్రై చేసుకుందాం. నేను వచ్చేసి కొంచెం కందిపప్పు, కొంచెం వచ్చేసి పెసరపప్పు యూజ్ చేస్తున్నానండి, ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, మనం పప్పు వచ్చేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి, చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ టైప్లో చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది పప్పు. ఓకే అండి, పప్పు ఫ్రై అయింది, మనకి మంచి స్మెల్ వస్తుంది. ఓకే, స్టవ్ ఆఫ్ చేస్తాము. ఓకే అండి, ఇప్పుడు మనం టమాటోలు ఇవి కడిగేసి వేసుకుందాము. మనం మరీ చిన్న చిన్ని ఏం కట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఇలాగా మనము చూడండి ఇలా కట్ చేసి వేసుకుంటే చాలు, ఇలాగా అంతే. ఇవి కొంచెం దోరగా ఉన్నాయండి, మరీ ఎక్కువ మాకకుండా మరీ పచ్చిగా లేకోకుండా కొంచెం దోరగా ఉండేటి ఒక 3 తీసుకున్నాను. ఆనియన్స్ వచ్చేసి నేను ఒక హాఫ్ వేసేసుకున్నానండి. ఇలాగే చూడండి, సన్నగా కట్ చేసుకొని పప్పు అనేది ఈ విధంగా చేసామంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఓకే అండి, అలాగే మనకు ఉడికేటప్పుడు పప్పుకి కొంచెం కరివేపాకు వేసుకుందాము ఇలాగా. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేస్తాము ఉడికేటప్పుడే.
ఇలాగా. తర్వాత వచ్చేసి తెల్లగడ్డలండి కొంచెం వేస్తున్నాను. ఇలాగే నేను పగలగొట్టుకుండా ఇలాగే వేస్తున్నానండి. తర్వాత పచ్చిమిర్చి, ఓకే అండి, పచ్చిమిర్చి వచ్చేసి మనం ఇలా మధ్యలోకి కట్ చేసి వేసుకుందాము. ఓకే, మనం ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా కొంచెం వెజిటేబుల్ మార్చుకోవడం అలా చేసుకున్నామంటే మనకు టేస్ట్ బాగుంటుంది. రెండోది వచ్చి కూరగాయలు తిన్నట్టు ఉంటుందండి. ఓకే, చాలండి. ఇప్పుడు మామిడికాయ కూడా మనము అవసరం లేదండి, జస్ట్ ఇది మనకు ఇది తీస్తే చాలు, ఇలాగే వేసేసుకోవచ్చు. చూడండి, ఇలాగా జస్ట్ ముట్టితో కూడా వేస్తున్నాను నేను. ఇలా కట్ చేసేస్తున్నాను. మనకు ఇనిపినప్పుడు ఈ తొక్క తీసేసుకోవచ్చు అండి. ఒకవేళ మనకు పులుపు ఏమైనా ఎక్కువగా ఉంటే అప్పుడు ఒక్క దెబ్బ తీసేసుకోవచ్చు కాబట్టి అందుకని అలా వేసాను. ఇప్పుడు బీరకాయ అండి, జస్ట్ మనము లైట్గా తొక్క తీస్తాం, ఎక్కువ ఏం కాదండి. చూడండి, మనకి బీరకాయ మాత్రం చాలా లేతగా ఉందండి. ఇలా తీసుకుంటే చాలు. ఈ టైప్ ఆఫ్ బీరకాయ తీసుకున్నామంటే కొంచెం సన్నగా ఉండేది, చాలా బాగుంటుంది. చాలండి, చూడు. ఓకే ఓకే అండి, సరిపోద్ది. ఇప్పుడు మనం ఇందులో ఇంకేం వేయాలి, పసుపు మాత్రం, పసుపు ఉప్పు వేసుకోవాలి, ఇంకేం లేదు. ఇప్పుడు మనం పసుపు ఉప్పు వేసుకొని స్టవ్ మీద పెట్టేస్తాం. పసుపు వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. సాల్ట్ ఒక స్పూను మళ్ళీ కొంచెం వేస్తున్నానండి, సరిపోతుంది. ఇందులోనే కొంచెం ఆయిల్ వేసేస్తాము.
ఓకే, సరిపోతుందండి. ఇప్పుడు మనం ఒకసారి గట్టి తీసుకొని అంతా నీట్గా మిక్స్ చేసుకుందాము. ఇలాగా పప్పు అన్నీ మిక్స్ అవుతాయి కాబట్టి ఇలా మిక్స్ చేసుకుని ఒక 3 సిటీలు వస్తే సరిపోద్దండి. ఎక్కువ ఏం అవసరం లేదు మనకి, 3 సిటీలు వస్తే సరిపోద్ది. ఓకే, ఇప్పుడు స్టవ్ మీద పెట్టేస్తాం. ఓకే అండి, ఇప్పుడు చూస్తాం పప్పు. పప్పు బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ఇంపేసుకొని తిరవాత పెట్టుకుందాం. ఓకే, ఇంపేస్తాము. చూస్తాం కొంచెం పులుపు ఎక్కువగా ఉందా లేదా సరిపోతుందా. ఓకే అండి, సరిపోతుంది. ఓకే అండి, మట్టి కుండ పెట్టాను. ఇప్పుడు మనం కొంచెం ఉద్దిపప్పు, తర్వాత కొంచెం శనగపప్పు, ఒక హాఫ్ స్పూన్ వచ్చి జీలకర్ర, ఆవాలండి, ఒక టీ స్పూన్ వచ్చేసి మెంతిపిండి. ఓకే, ఇప్పుడు మనం ఎండుమిర్చి వేసుకుందామండి. ఒక 4 ఇలా మధ్యలో తుంచుకొని వేసుకుందాము. ఓకే, ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేస్తాం ఇప్పుడే. అలాగే కొత్తిమీర కూడా. ఓకే, ఇప్పుడు తెల్లగడ్డలు కూడా వేసుకుందామండి. అలాగే ఆనియన్స్ కూడా. ఇవంతా మగ్గాలండి కాసేపు. ఓకే అండి, కొంచెం ఇంగువ వేసుకుందాము.
ఓకే అండి, ఇప్పుడు మనం ఎగ్స్ కూడా వేసుకుందాము. ఇలా నేను మధ్యలో కట్ చేసి ఒక్కొక్క ఎగ్ వచ్చేసి 4గా కట్ చేశాను. ఇప్పుడు ఎగ్స్ కూడా వేసుకుందాము. ఇప్పుడు ఉండే కరివేపాకు కూడా వేసేస్తాము. కొంచెం కొత్తిమీర వేస్తాము. ఓకే, కాసేపు క్యాప్ పెట్టి వదిలేద్దామండి. ఓకే అండి, చూస్తాం ఇప్పుడు. ఓకే అండి, ఇప్పుడు మనం పప్పు కూడా వేసేసుకుందాము. ఇది ఆల్రెడీ ఫ్రై అయిపోయింది. ఓకే అండి, ఇప్పుడు పప్పు అంతా వేసుకుందాము. మనం వాటర్ అనేది కొంచెం వేసుకుందామండి. పప్పు గిన్నెలోకి వేసుకొని వేసుకుందాం, చాలు, ఎక్కువ అవసరం లేదు. లైట్గా, అది కూడా హాట్ వాటర్ వేస్తున్నాను. చూడండి, మన పప్పు రెడీ అండి. టేస్టీ టేస్టీ మామిడికాయ బీరకాయ ఎగ్ కాంబినేషన్ పప్పు చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు ఎలా వస్తుందో. ఓకే అండి, మన పప్పు రెడీ అయిపోయింది. చూసారు కదా, మన పప్పు అయితే చాలా బాగుందండి. ఒకసారి ఈ కాంబినేషన్తో ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much. Okay, bye bye అండి.